ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాం. ఇప్పుడు మనం చూస్తున్నాం యెరూషలేములో నుండి యేసయ్య సిలువ మోసినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలోనే పిలాతు అన్యాయపు తీర్పు తీర్చిన తర్వాత ఆనాడు పెద్దలు, యాజకులు, ప్రధాన యాజకులు అన్యాయమైన తీర్పు యేసయ్య మీద తీర్చి కొరడాలతో కొట్టి గాయపరిచి ఆయనకు సిలువ వేశారు. ఆ సిలువ మోసినటువంటి ప్రాంతమే ఈ ప్రాంతం. పరిశుద్ధుడైన దేవుడు, భూమి ఆకాశములు సృజించిన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు ఆయనే ఆయన భుజం మీద ఆ సిలువను మోస్తూ ఈ ప్రాంతంలో నడిచాడు. ఆయన నడిచిన ఈ ప్రాంతంలోనే మేము నడుస్తూ ఆయనను తలుచుకుంటూ ఈ ప్రాంతంలో నడిచాం. ఇప్పుడు చూడండి, ఆనాడు వ్యాపార స్థలమే, ఈరోజు వ్యాపార స్థలమే. ఆయన మోస్తూ అనేకమైనటువంటి ప్రజల కొరకు ఆయన ప్రార్థన చేశాడు. ఇదిగో ఈ నేరం వీరి మీద, వీరి పిల్లల మీద మోపొద్దని దేవుడు ప్రకటించాడు. అదే రీతిలో యేసయ్య సిలువ మోస్తూ ఇదిగో లోక పాపము మోసుకొని పోతున్న దేవుని గొర్రెపిల్ల అని ఆయన యోహాను దగ్గరకు వచ్చినప్పుడు ఆయన పలికిన మాట ఇదిగో ఇక్కడ నెరవేర్చబడుతూ ఉంది. లోక పాపాన్ని మోసుకొని పోతున్న దేవుని గొర్రెపిల్ల యేసయ్య. ఇదిగో ఇక్కడ అనేక గేట్లు మనకు కనిపిస్తాయి. ఆ గేట్లు ఒక్కొక్క గేటు దగ్గర ఆయన పొందిన శ్రమ, ఆయన పొందిన సమస్యలు అన్నీ కూడా అక్కడ వివరించి అక్కడ సింబల్గా ఒక కొన్ని బొమ్మలు ఆడ యేసు ప్రభువుని ఆయన సిలువ మోసినటువంటిది చూపిస్తూ ఉంటారు. కాబట్టి ఆనాడు ఆయన సిలువ మోస్తూ ఈ ప్రాంతాన్ని గుండా ఆయన వచ్చాడు. ఈ ప్రాంతం గుండా అన్యాయపు తీర్పు తీర్చారు. ఆయన అంటాడు, అమ్మలారా నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవమని చెప్తాడు. ఎందుకంటే మనందరికీ రక్షణ ఇచ్చిన రక్షణకర్త నా అంతటా నా ప్రాణాన్ని పెడుతున్నా, నా ప్రాణాన్ని ఎవరు తీయలేరు, నా ప్రాణాన్ని ఎవరు తీసుకోలేరు. నా అంతటా నేనే ప్రాణాన్ని పెడతాను, నా అంతటా నా ప్రాణాన్ని నేనే తీసుకోగలను. తీసుకునేదానికి శక్తి ఉంది, ఇచ్చేదానికి కూడా శక్తి ఉంది. ఈ ప్రపంచంలో, భూప్రపంచంలో ఇంకెవ్వరు కూడా అలాంటి మాట పలకడానికి కూడా ధైర్యం సరిపోదు. ఎందుకంటే ఆయన మాత్రమే సజీవుడు, ఆయన మరణమును జయించిన దేవుడు, మరణం జయించి తిరిగి లేచిన, సమాధి గెలిచినటువంటి దేవుడు మన ప్రభువును రక్షకుడైన యేసయ్య. రెండు చేతులు చాచి నిన్ను పిలుస్తున్నాడు.
రా నా దగ్గరికి, నీ కష్టం పోతుంది, నీ కష్టం నీ ఇబ్బంది పోతుంది, నీ జ్ఞానం పెరుగుతుంది, నీ ఆయుష్ పెరుగుతుంది, నీ సమస్య పోతుందని ఆయన ప్రేమతో నిన్ను నన్ను ఆహ్వానిస్తున్నాడు. నీవు పొందాల్సిన సమస్య, మనం పొందాల్సిన శిక్ష ఆయన పొందుకున్నాడు ఈ ప్రాంతంలో. ఇదిగో ఆయన ఈ యొక్క ప్రాంతం గుండా సిలువ మోస్తూ ఆ కల్వరి కొండ మీదకి ఆయన ఎక్కి పోయినాడు. అంత ఎత్తు. ఈ రోజున మనకు ఆ కొండ కనబడకుండానే మొత్తం ఇల్లులతో నింపబడింది. ఆనాడు ఆయన దారి లేనటువంటి ముళ్ళు ఉన్నటువంటి ప్రాంతం ఈరోజు మంచి గచ్చుగా మార్చబడింది, ఒక రహదారిగా మార్చబడింది. ఎంత దూరం ఎత్తుతూ ఎక్కుతూ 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 కొండ మీదకి మనం వెళ్ళిపోతాం. కాబట్టి ఈ ప్రాంతం గుండా యేసయ్య సిలువ మోస్తూ వెళ్ళాడు. ఈ మధ్యలో ఒక అతన్ని పట్టుకొని వస్తారు. ఎదిగో ఆయన సిలువను మొయ్ అన్నప్పుడు యేసయ్య అంటాడు, ఎవరు నా సిలువను మోయవలసిన అవసరం లేదు, నేనే మోస్తానని ఆయన్ని పక్కకి పెట్టేస్తాడు. ఆ సిలువ భారాన్ని యేసయ్యనే మోస్తాడు. అది మోసుకుంటూ ఆ కల్వరి కొండ మీదకి ఆయన ఎక్కి పోతాడు. ఆ ఎక్కిపోతున్న స్థలమే మనం ఈరోజు వెళ్తూ ఉన్నాం. ఆ చుట్టుపక్కల అంగళ్ళు కూడా చూస్తూ ఉన్నాం. ఈ ప్రాంతంలోనే యేసయ్య ఆ కల్వరి కొండ మీదకి ఎక్కిపోయినాడు. ఇదిగో ఆ ప్రాంతాన్ని ఇప్పుడు మనం గమనిస్తూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. ఇదిగో మేమందరం కూడా నెల్లూరు ప్రాంతం నుంచి ఈ ప్రాంతానికి వచ్చాం. దేవుడు మాకిచ్చినటువంటి ఆ కృప ఎంతో మంచి గొప్ప కృప. ఈ చుట్టుపక్కల కూడా ఎక్కువ మందిరాలు ఉంటాయి. మనం వెళ్తున్న కొద్దీ మనకు మందిరాలు కనిపిస్తూ ఉంటాయి. ఒకసారి యేసయ్య ఈ ప్రాంతం గుండా ఆ సిలువ మోస్తూ మోస్తూ కింద పడిపోతాడు. కింద పడిపోగానే ఇదిగో ఒక వ్యక్తి వచ్చి ఆమె గుడ్డ తీసుకొని యేసయ్య ముఖాన్ని తుడుస్తుంది. ఆ ముఖం తుడిచినప్పుడు రక్తము యేసయ్య ప్రతిబింబం పడుతుంది. రక్తముతోటే ఆయన ముఖం కవళికలు ఆ రక్తంతో పడ్డాయి. ఆ ప్రాంతంలో మనము ఫొటోస్ కూడా తీయించుకుంటూ ఉన్నాం. కాబట్టి ఆయన పొందిన శ్రమ, ఆయన పొందిన గాయాలు, ఆయన పొందిన ఇబ్బందులు ఇదిగో మనకు రాకూడదని ఆయన పొందుతున్నాడు. ఆయన గాయాల్లో మనకు స్వస్థత ఉంది. ఆయన ప్రేమ కలిగిన దేవుడు. ప్రపంచ మానవాళందరి కొరకు ఆయన తన రక్తాన్ని ధారపోసినటువంటి దేవుడు. మరొక వీడియోలో మనం కలుసుకుందాం. ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి వీడియో చూస్తున్నారు కానీ లైక్లు అయితే చేయట్లేదు. మీరు లైక్ చేస్తే కానీ ఈ యొక్క వీడియో ఇంకా అనేక మందికి వెళ్ళదు. దయచేసి లైక్ చేయండి, నా వీడియోల్ని సపోర్ట్ చేయండి, అనేక మందికి వెళ్ళేటట్టు బలపరచండి. మీ అందరికీ వందనాలు. Praise the Lord.